అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో ఏదైతే మోతా తుఫాన్ అనేది ఆంధ్రప్రదేశ్ని ఇటు తెలంగాణని కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. సో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో లా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇళ్ల నుంచి బయటకు రావాలి, సో వెళ్ళి సురక్షితమైనటువంటి కేంద్రాలకు వెళ్ళాలని చెప్పేసి జగన్ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే నిజంగా ఈ మోతా తుఫాన్ అనేది ఏ విధంగా హుద్హుద్ తుఫాన్ అయితే గత పదేళ్ళ క్రితం వచ్చినటువంటి హుద్హుద్ తుఫాన్ ఏ విధంగా ఉందో దానికి ఇంకా రెట్టింపు ప్రభావంతో ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే అంచనా వేసింది. సో సో ఇలాంటి తుఫాన్లు మన రాష్ట్రంలో కానీ మన జిల్లాల్లో కానీ రాకూడదని చెప్పేసి దేవుణ్ణి కోరుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఈ పంట పొలాలు ఉన్నటువంటి జిల్లాలు కూడా మనకు ఉన్నాయి. ఇవన్నీ కూడా తుఫాన్ల కారణంగా వరి చేలు కానివ్వండి, ఇవన్నీ కూడా నేలకొరిగి ఇబ్బందులు పడే పరిస్థితి అయితే వస్తుంది. సో ఏంటంటే ముందుగా ఏంటంటే దీన్ని ఎవరూ ఆపేదేమీ కాదు, మానవ తప్పిదమా లేకపోతే ఇంకో తప్పిదమో కాదు, ఇది ప్రకృతి విపత్తు. సో దీన్ని సాధ్యమైనంత మేరకు చంద్రబాబు నాయుడు గారు అలాగే వంగలపూడి అనిత గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఈ చిన్న చిన్న ఇళ్లల్లో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా సురక్షితమైన కేంద్రాలకి వెళ్ళాలి అని చెప్పేసి ఇవన్నీ ఆదేశాలు ఇవ్వడం అయింది. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పిలుపునివ్వడం జరిగింది. సో అదేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా మీరు రెడీగా ఉండండి, తుఫాను వల్ల ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళకి సహాయక సామాన్లు కానివ్వండి, సహాయక కేంద్రాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయండి, అందరూ రెడీగా ఉండని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మోతా తుఫాన్ గురించి స్పందించడం జరిగింది. సో ఏంటంటే రాకూడదని చెప్పేసి ఆ భగవంతుని మనం అందరం కోరుకుందాం. ఈ వస్తే ఏంటంటే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ భారీగా నష్టపోతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ పాటికి ఒక అంచనాకు వచ్చిందని చెప్పేసి సోషల్ మీడియాలో కొన్ని కథనాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సో ఈ రోజుకి రాత్రికి అయితే కాకినాడ దగ్గర నుంచి తీరం దాటే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో రాకూడదని చెప్పేసి అందరం.